మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా సంగం జాగర్లమూడిలోని శ్రీ సంగమేశ్వర స్వామి దేవాలయాన్ని భక్తులు విశేషంగా దర్శించుకుని పూజలు, అభిషేకాలు చేశారు. రూరల్ మండల గ్రామం సంగం జాగర్లమూడిలో గల చారిత్రక ప్రసిద్ధి చెందిన ఆలయం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయం ఏటా మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఆరు రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తారు. ఆ క్రమంలో స్వామివారి దివ్య కళ్యాణోత్సవాలు ఈ నెల పన్నెండున ప్రారంభించారు. నాలుగో రోజైన మహాశివరాత్రి పర్వదినమైన ఆదివారం తెల్లవారుజామున బిందె తీర్థంతో కార్యక్రమాలు ఆరంభమయ్యాయి. అనంతరం మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు జరిపారు. గ్రామం నుండి వచ్చిన ప్రభను ఆలయం వద్ద గల రెండు ప్రభలను రథంపై చేర్చారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులు స్వామివార్లను దర్శించుకుని విశేష పూజలు, అభిషేకాలు చేశారు. ఉపాలయాలను దర్శించుకున్నారు. ఆలయ వంశపారంపర్య ధర్మకర్త రాజా సిద్ధార్థ వెంకట మార్కండేయ నేతృత్వంలో ఆలయ ఈవో వి పద్మ పర్యవేక్షణలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. రాత్రికి గ్రామోత్సవం జరిపారు. భక్తులు దర్శించుకుని పూజలు చేశారు.
బాలా త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామివారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా దివ్య కళ్యాణ మహోత్సవమునకు సంబంధించి నాలుగో రోజున తెల్లవారుజామున మూడు గంటల నుండి బిందెతీర్థంతో కార్యక్రమములు ప్రారంభమైనవి. అక్కడి నుంచి మహన్యాసపూర్వక ఏకాదశ వార రుద్రాభిషేకములు రుద్రాభిషేకములు జరుగుతూ ఉన్నవి. భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇప్పుడు తొమ్మిది పదకొండు గంటలకు ఆలయం నుంచి గ్రామం నుండి ప్రభ ఇక్కడికి వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రెండు ప్రభల్ని రథాలపైకి చేరుస్తారు. ఇది ఈ పూట కార్యక్రమం. సాయంత్రం ఈ సాయంత్రం వరకు అభిషేకాలు జరుగుతుంటాయి. భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించుకుంటూ అభిషేక పూజాది క్రతువులు నిర్వర్తించుకుంటూ ఉన్నారు. ఉపాలయములను కూడా భక్తులు విశేషంగా దర్శించుకుంటున్నారు. రాజా సిద్ధార్థ వెంకట మార్కండేయరావు గారు వంశపారంపర్య ధర్మకర్త గారు ఆలయంలో వచ్చి భక్తులకు ఎటువంటి అసౌకర్యములు కలగకుండా కార్యనిర్వహణాధికారి గారైనటువంటి వి పద్మగారి ఆధ్వర్యంలో చక్కని ఏర్పాట్లు చేసినారు. ఈ ఏర్పాట్లకు భక్తులందరూ ముదావహముతో ఎటువంటి అసౌకర్యములకు లోను కాకుండా చక్కగా స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు.